సంక్రాంతి అతిథులుగా మనకు హరిదాసులు, గంగిరెద్దులు గుర్తుకొస్తాయి. కానీ కొన్ని ప్రాంతాల్లో జంగమదేవరులు గ్రామ సంకీర్తన చేస్తారు. ధనుర్మాసంలో ఊరూరా తిరుగుతూ భిక్షాటన చేయటం వీరి ప్రధాన వృత్తి. జంగమదేవరులను శివుని అవతారంగా భావిస్తారు. సంక్రాంతి పండుగ వేళ ఒక చేతిలో శంఖం, మరో చేతిలో గంట పట్టుకుని శంఖనాదంతో భిక్షాటన చేస్తున్నారు. జంగమయ్యకు దానం చేస్తే ఊరికి ఉపకారం, ప్రజలకు శుభం కలుగుతుందని నమ్మకం. తరతరాలుగా వస్తున్న ఈ ఆచారాన్ని కొంతమందే కొనసాగిస్తున్నారు. వారి సంతానం వేరే వృత్తి వ్యాపకాల్లో నిమగ్నమవుతున్నాయి. దీంతో అంతరించిపోతున్న సంప్రదాయాల జాబితాలోకి జంగదేవర వృత్తి చేరిపోయింది. నెల్లూరు జిల్లా నుంచి వచ్చి ఏలూరు జిల్లాలో భిక్షాటన చేస్తున్న జంగమదేవరులపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సంక్రాంతి మాసంలో హరిదాసులు గంగిరెద్దుల వాళ్ళతో ఎక్కువగా, ఆ తర్వాత ఎక్కువగా కనపడేది జంగం దేవర్లు. అయితే జంగం దేవర్ల కళ అనేది కూడా రాష్ట్రంలో అంతరించిపోతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనతో కొంతమంది జంగం దేవర్లు అయితే ఉన్నారు. ఒకసారి వారితో కూడా మాట్లాడదాం. ఈ విధంగా అంటే ఒక సంక్రాంతి మాసంలోనే వీళ్ళంతా కూడా ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటిని కూడా చూస్తూ ఆ ప్రతి ఇంటి వద్దకు వెళ్తూ కూడా అటు అందరినీ కూడా ఇంట్లో ఉన్న అందరి కూడా దీవిస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. అయితే వీరికి సంబంధించి ఏ విధంగా ఉన్నాయి, వీళ్ళకి సంబంధించి ప్రస్తుతం ఏ విధంగా వీళ్ళకి కొనసాగుతుంది వృత్తి అనేది కూడా ఒకసారి వాళ్ళతో అడుగుదాము. ఏ విధంగా ఉంది అంటే మీ పరిస్థితులు కానీ మీకు సంబంధించి కానీ జీవనం కానీ ఏ విధంగా ఉంది? ఇప్పుడు అంతా కూడా ఈ కళంతా కూడా అంతరించిపోతుంది కదా,
అంతరిస్తుందండి. మాతోనే ఇది అంతరిస్తుంది. మా పిల్లలు జాబులు చేస్తున్నారు. కాకపోతే మేము ఏదో ఆ పెద్దల నాటుకొని వస్తున్నాం కాబట్టి ఒంటి పూట భోజనం, సన్నీటి స్నానం, నేల పడక శివ మహాదేవ్ అంటే ఊరు ఆదివారం చేస్తాం.
ఎలా ఉంది ఆదరణ? ఎలా ఉంటుంది మీకు? గతంలో ఇంటింటికి ఆదరించే వాళ్ళు, ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ అన్నీ కూడా పెరిగినాయి. ఎలా ఉంటుంది ఆదరణ కూడా
అపార్ట్మెంట్లోకి వెళ్ళలేములేండి, అపార్ట్మెంట్కి వెళ్ళలేము. ఈ పల్లెల్లో ఏదో కొంతమంది ఆదరిస్తారు, ఏదో వాళ్ళకి దూరం పొలం వాళ్ళకి కలిగింది ఇస్తారు, మా చేతికి దక్షిణలు ఇస్తారు. అవి తీసుకొని శివ మహాదేవ్ అంటే వెళ్ళిపోతాం.
ఎలా కనబడుతుంది అంటే ఏ విధంగా చేస్తే ఇంకా గవర్నమెంట్ కానీ లేకపోతే ఈ అంతరించిపోతున్న మీ కళను సంబంధించి కానీ ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అనేక మందికి అనేక వృత్తులు ఉంటాయండి. మాకు ఈ వృత్తి ఈ నెలలో మేము చేసుకునే తర్వాత ఉపవృత్తులు చేసుకుంటూ ఉంటామండి. కానీ ఈ వృత్తిలో మాకు పెద్దలు ఇచ్చింది ఈ నెల నెలల వరకు, తర్వాత ఆదరణ ఏమి ఉండదండి. ఇక నా ఉపవృత్తులు ఏదైనా వ్యవసాయం ఏదైనా మాకున్న కొద్ది కొద్ది కొంత పొలాలతో చేసుకుంటూ జీవనం గడిపేస్తుంటాం. ఇది మాకు సంబంధించింది.
అందరూ ఎక్కడి నుంచి వచ్చారు మొత్తం అంతా కూడా? అసలు ఎలా ఉంటుంది, ఎంతమంది ఉన్నారు మీరు?
మేము అందరం నెల్లూరు జిల్లా మాది. అందరం ఇక్కడ నుంచే, అంటే నెల్లూరు జిల్లా నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ ఏరియాలో తిరుగుతుంటారు. మా పెద్దల పుట్టాల నుంచి కూడా మాకు అంటే మామూలుగా ఏంటంటే భిక్షం పెడతారు. అంటే తరతరాల నుంచి ఉందలేండి ఇది.
అంటే జంగం దేవరు అంటే పల్లెల్లోకి వెళ్తారు, అసలు మీరు ఏం చేస్తారు, ఏ విధంగా కొనసాగుతుంది?
శివభక్తులం అండి. జంగం దేవరంటే శివభక్తులం. ఏదో ఇంటింటికి తిరుగుతుంటాము, శివ మహాదేవ అనుకుంటూ. వాళ్ళు ఇచ్చిన భిక్షం పెడతారు, అవి పుచ్చుకుంటాము. మామూలుగా ఏంటంటే ఇంటి దగ్గర మాకు వ్యవసాయాలు మంచి చెడ్డ కాస్త. ఏ పిల్లలు రాబోయే కాలంలో పిల్లలు రారు కదండి, మాతో కూడా ఇది అలాగా.
సంక్రాంతి మాసంలో సాక్షాత్తు జంగం దేవరులు ఇంటికి వస్తే అటు ఆ పరమశివుడే తమ ఇంటికి వచ్చి దీవించినట్లు కూడా అందరూ కూడా భావిస్తూ ఉంటారు. అయితే పెరుగుతున్న కల్చరు అలాగే సంస్కృతి మారుతున్న నేపథ్యంలో ఇటు జంగం దేవర్ల ఆ జీవన వృత్తి కూడా కొంత ప్రశ్నార్థకంగానే మారుతుంది. అలాగే ఆ వృత్తిలోకి వచ్చే వారి సంఖ్య కూడా తగ్గిపోవడంతో రాను రాను భవిష్యత్తులో జంగం దేవర్లు అనేది మనకు అటు పుస్తకాలకు పాఠాలకే పరిమితం అయ్యే విధంగా కూడా ప్రస్తుత పరిస్థితులు అయితే కూడా నెలకొంటున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా అటు మన సంస్కృతి సాంప్రదాయాలు పరిరక్షించే విధంగా కూడా ప్రభుత్వాలు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా జంగందారులు కోరుతున్న పరిస్థితులు అయితే కూడా నెలకొంటున్నాయి. ఇప్పుడు సాయితో శ్రీనివాస్, 10 TV, Eluru నుండి.